ఈరోజు మనం నేర్చుకునే పదం హితైషి. మన హితం కోరుకునే, అంటే మన మంచి కోరుకునే వాళ్ళని హితైషి అంటారు. ఈ పదం నాకెక్కడ దొరికిందనుకుంటున్నారా? డిక్షనరీలో మాత్రం కాదు. మొన్నీ మధ్యనే ఆరికెపూడి కౌసల్యాదేవి గారు రచించిన నివేదిత అనే నవల్లో 54వ పేజీలో దొరికింది ఈ పదం. ఇప్పుడు ఆవిడెవరు అంటారా? అదేనండి, డాక్టర్ చక్రవర్తి సినిమాగా వచ్చింది కదా చక్రభ్రమణం అనే నవల. ఆ నవల రాసిన రచయిత్రి ఆవిడ. ఆ నవల్లో ఒక స్నేహితుడితో ఇంకో స్నేహితుడు ఇలా చెప్తున్నాడు, హితైషిని గనుక చెప్పాను, లేకపోతే చెప్పేవాడినే కాదు. ఇలా ఉంటుంది ప్రయోగం. ఇలా పాత పుస్తకాలు చదువుతుంటే ఇది ఒక అడ్వాంటేజ్. కొత్త కొత్త పదాలు అలా ముత్యాల్లాగా దొరుకుతూ ఉంటాయి. ఇక దొరికితే మనం ఊరుకుంటామా? మన మాటల్లో ఎప్పుడో అలా దొర్లించేద్దాం. ఏమంటారు హితైషీలు? మళ్ళీ ఇంకో కొత్త పదంతో తెలుగు తుణుకల్లో కలుద్దాం. అప్పటిదాకా సెలవు.